సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
అంటే ఆయన ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియదండి. ఇవాళ పొద్దున్న ఎవరో ఫోన్ చేసి మనసున మనసై పాట తలుచుకుంటూ ఎంత గొప్ప పాట కదా అన్నారు. అంటే ఎన్ని తరాలు గడిచినా కూడా ఆ పాటలు ఇప్పటికీ అలా ఉన్నాయంటే మీకు ఏమనిపిస్తుంది ఒక కూతురుగా?
అంటే మేము మిస్ చేయం నాన్నగారిని.
మ్మ్.
ఆమ్, చిన్న నాన్న పదమూడేళ్ళప్పుడు నాన్నగారు పోయారు. అప్పటికి ఇంకా నాన్నగారు ఈ పేరు ప్రతిష్టలు వచ్చేవాళ్ళు. మా every every week almost every alternate day బస్సుల నిండా జనాలు వచ్చేవాళ్ళు తిరుపతి నుంచి.
మ్మ్.
ఆ, మా ఇంటి దగ్గర స్టార్ట్ అవుతుంది ఫస్ట్ మా ఇల్లు, మా ఇల్లు దాటిన పదేళ్ళ తర్వాత ఎన్టీ రామారావు గారి ఇల్లు, అలా అందరూ వరుసగా ఉంటాయి.
మ్మ్హ. మ్మ్.
సో నాన్నగారిని చూడ్డానికి అందరూ వస్తారు, అంతమంది వస్తారు అంటే మేము కిటికీలోంచి చూస్తూ ఉండేవాళ్ళం వాళ్ళందరినీ.
మ్మ్హ.
నాన్నగారు వెళ్ళి అందరినీ పలకరించేవాళ్ళు. So we know that he's a celebrity,
మ్మ్హ.
అందరూ అలాగే ఉంటారు అనుకునేవాళ్ళం.
ఆ.
అంటే మామూలుగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అవ- అవన్నీ అవగాహన లేదు అప్పుడు.
మ్మ్.
అందరూ ఇలాగే ఉంటారేమో అనుకునేవాళ్ళు. ఎందుకంటే స్కూల్లో కూడా మాకు ఇప్పుడు మీ కొలీగ్స్ అందరు కలిసి ఒకే స్కూల్లో ఎలా చేర్పిస్తారు పిల్లల్ని, అలాగో వీళ్ళలో వీళ్ళు మాట్లాడుకుని మమ్మల్ని అందరినీ ఒక స్కూల్కే పంపించేవాళ్ళు.
మ్మ్హ. సో ఎవరెవరితో కలిసి చదివారు?
ముక్కామల గారి ముక్కామల గారి పిల్లలు, పద్మనాభం గారి పిల్లలు, నాగభూషణం గారి పిల్లలు, ఇట్లాగా.
ఆ, ముక్ మ్మ్. మ్మ్. మ్మ్.
సో స్కూల్లో కూడా అందరూ వాళ్ళే ఉండేవాళ్ళు.
మ్మ్.
ఉమ్, అలాగా గడిచింది అంత. సో సెలబ్రిటీ అని తెలుసు, బట్ పెళ్ళయ్యి నేను అప్పుడే ఫస్ట్ టైం ఇల్లు వదిలి బయటికి రావడం, హైదరాబాద్ వచ్చాను.
మ్మ్. మ్మ్హ.
అందరూ అప్పుడు నాకు ఇంకా ఆయన గొప్పతనం ఇంకా తెలిసింది జనాల్లోకి వచ్చాక.
మ్మ్హ.
అప్పటిదాకా పంజరంలోనే ఉన్నాను.
కాబట్టి బయట అంత అంత గొప్ప సెలబ్రిటీ అని మీకు తెలుసు అంటే ఆయన వైభవం ఏంటో తెలిసిందా మీకు? ఆయన చూసారా? ఆయన ఎంత టీవీగా ఎంత డిమాండ్ ఉండేది వారి పాటకని చూసారు మీరు?
ఆ, అంతా చూశాను. తర్వాత మ్, మనకి ఆ, నాన్నగారు రిహార్సల్స్ అన్నీ ఇంట్లోనే జరిగేవి.
మ్మ్.
నాన్నగారు రిహార్సల్స్ కోసం అని చెప్పేసి మ్, ఫస్ట్ ఇల్లు వాళ్ళు ఇల్లు కొన్నప్పుడు, అమ్మ వాళ్ళు ఇల్లు కొన్నప్పుడు చూడ్డానికి వెళ్ళినప్పుడు ఎవరో ఒక బ్రిటిష్ అతని దగ్గర కొన్నారట ఇల్లు.
మ్మ్హ.
ఫస్ట్ హాల్ చూశారు.
మ్మ్.
నాకు రిహార్సల్స్కి ఇది బాగుంటుంది ఇల్లు కొందాం అని చెప్పారట అమ్మతోటి.
ఆహా. మ్మ్హ.
సో రిహార్సల్స్ అన్నీ ఆ, ఇంట్లోనే జరిగేవి. రైటర్స్ వచ్చేవాళ్ళు, కవులు, ఆ, మ్, సుశీల గారు, ఆ, లీల గారు, జానకి గారు, ఎల్లారీశ్వరి గారు, వీళ్ళందరూ ఇంటికి వచ్చేవాళ్ళు.
మ్మ్.
ఒక పాట మ్, ఉందంటే రికార్డింగ్ కనీసం రెండు మూడు రిహార్సల్స్ అయ్యేవి ఇంట్లో.
మ్మ్హ.
హుహుహుహు.
అంత క్వాలిటీ ఉందంటే అదే కారణం. Practice makes a man perfect కదా.
and ఆ రోజుల్లో అంతా సింగిల్ టేక్లో అందరూ కలిసి పాడేవారు కదా అప్పుడు. అంటే ఇప్పుడున్నట్టు ట్రాక్ సిస్టమ్స్ లేవుగా.
ఫుల్ ఫుల్ ఆర్కెస్ట్రా తోటి అయ్యేది రిహార్సల్స్.
మ్మ్.
సో మాకు ము- ముందరే ఆ పాటలన్నీ నోటికి వచ్చేసేవి అనమాట, వచ్చేసేవి.
మీకే విని విని వచ్చేసావా? మీ ఐదుగురు అందరూ పా పాడేవారమ్మా?
<laughs> మేము యాక్చువల్లీ పెద్దన్నయ్య మ్యూజిక్లోనే విద్వాన్ చేశాడు.
మ్మ్.
ఆ, చిన్నన్నయ్య మీకు తెలుసు కదా రత్నకుమార్, తను వయలిన్ నేర్చుకున్నాడు. పెద్దన్నయ్య చాలా బాగా పాడతాడు, చిన్నన్నయ్య కూడా బాగా పాడతాడు.
మ్మ్.
మా అక్కకేమో వీణ నేర్పించారు, నాకేమో సితార్ నేర్చుకోవాలని ఉండేది.
మ్మ్.
నాకు సితార్ కావాలి, సితార్ కావాలి. నాకు సెప్టిక్ టాన్సిల్స్ ఉండేవమ్మా. సో ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ జ్వరం వచ్చేసి ఇలా. సో మా నాన్నగారు దీనికి పాడటం కష్టం, ఇన్స్ట్రుమెంట్ నేర్పిద్దాం అని అంటే నాకు సితార్ కావాలని.
వోకల్ వద్దనుకున్నారు. ఓకే. మ్మ్. మ్మ్.
ఆ, అప్పుడు ఎవరో కేల్కర్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన చాలా బాగా మంచి గురువు, ఆయన దగ్గర చేర్పిస్తాను అన్నారు.
మ్మ్.
నెలలు గడిచిపోతున్నాయి. ఆయన తర్వాత ఆయన ఎక్కడో టౌన్ టౌన్ అని ఒక ఏరియా ఉంటుంది మెడ్రాస్లో, అక్కడ ఉంటారని తెలిసింది.
మ్మ్.
తర్వాత నాన్నగారు ఎంక్వైరీ చేశారు, ఆయనకు సుస్థిగా ఉందని తెలిసింది.
మ్మ్.
అప్పుడు ఏం చెప్పారంటే, అప్పటిదాకా నువ్వు వీణ నేర్చుకో అక్కతో పాటు, ఆ, తర్వాత నీకు సితార్ నేర్పిస్తాను అన్నారు. అప్పుడు సంగీతరావు గారే మా గురువుగారు, ఆయన దగ్గరే నేర్చుకున్నాను.
ఆ.
ఉం.
మ్మ్.
ఆయన దగ్గర నేను, మా అక్క, వాళ్ళ పిల్లలు మేమందరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం కదా.
అవును.
సో ఆయనే మా గురువు గారు, ఆయన దగ్గర నేర్చుకున్నాను. సో మా చెల్లెలకి గాత్రం, తను చాలా బాగుంటుంది దాని వాయిస్.
మ్మ్. మ్మ్.
గాత్రం తను.
అంటే శాస్త్రీయ సంగీతం పాడేవారా ఎక్కువ, లేక డివోషనల్ సినిమా పాటలు అన్నీ అలవాటు చేసుకుని ఆ- ఆ- ఆ కాలంలో?
ఆ, లేదు, కర్ణాటకే, కర్ణాటక మ్యూజికే.
మ్మ్, కర్ణాటకే. మ్మ్.
కానీ మా గురువుగారు ఏం చేసేవాళ్ళు, సంగీతరావు గారు మాకు వీణ మీద శ్రీరాముని చరితమును ఇవన్నీ కూడా క్లాస్ అయిపోయాక, అంటే క్లాసు బేసిక్గా కావాలి కదా, అది అది నేర్పిస్తూ ఆ, అదంతా అయిపోయాక ఆ, ఈ పాటలు వాయి వాయించి చెప్పేవాళ్ళు అనమాట.
అవును అవును. ఆ.
ఇలా వాయించండి అంటే నొటేషన్ చెప్తూ ఉంటే మేము వాయించేవాళ్ళం.
మ్మ్.
నేను వాళ్ళ అమ్మాయి బాల, సుమబాల, మే ఇద్దరం, మా ఇద్దరికి గ్రూప్ అనమాట.
అవును.
మే ఇద్దరం ఉమ్, మా రెండు వీణలు పెట్టుకుని మేము వాయించేవాళ్ళం.
ఆహా. మ్మ్.
అలాగే నాన్నగారి పాటలు, ఎందుకంటే నాన్నగారి పాటలన్నిటికీ ఆయనే నొటేషన్ రాసేవాళ్ళు.
అవును. అది అది అంటే వినికిడి మీద తెలుసు మాకు.
ఉమ్.
నేను వారికి బంధువు అవ్వడం ఆ, నా అదృష్టం.
ఆ.
సంగీతరావు గారి ప్రయాణం కొన్ని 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 విషయాలు తెలుసు.
సో ఆ, అలాగే కాబట్టి మాకు ఆయన నేర్పిస్తూ ఉండేవాళ్ళు నాన్నగారి పాటలు.
సో మ్మ్. మ్మ్.
కనుపాప కరువైన కన్నులెందుకు అది వాయించేవాళ్ళం.
మ్మ్. అదే టే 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 అలా అలా నేర్చుకుని గమకాలతో పాటు.
హ్మ్. ఆ! వీణ మీద బాగా వాయించొచ్చు కదా!
అవునవును, చిన్న చిన్న జిలుగులు బాగా పలుకుతాయి.
చాలా బావుంది.
ఎప్పుడు మీరు ప్రొఫెషనల్గా సంగీతం మీరు ఎవరు అంటే అంత సీరియస్గా ఇందులోకి వెళ్ళాలనుకోలేదా, లేక అది జరగలేదంటారా?
అహా! లేదండి. నాన్నగారికి యాక్చువల్‌గా ఏంటంటే ఆడపిల్లలు ఆహ్, పెళ్లి చేసుకొని వాళ్ళు సెటిల్ అవ్వాలి.
సంసారాలు చూసుకో ఆ, అంతే.
అసలు స్టేజ్ మీదకొద్దనేవాళ్ళు.
అవునా?
ఆ!
ఆ.
ఆ! ఒకసారి సత్యం గారింటి నుంచి ఆహ్, అంటే వాళ్ళు మే వెంపటి సత్యం గారు కూచిపూడి.
ఆ, తెలుసుగా, అవునుగా.
వాళ్ళు కూడా మా ఇంటికి దగ్గరే.
ఉమ్.
ఆయన స్టార్ట్ చేసిన కొత్తలో అట. వాళ్ళ మిసెస్ ఆవిడ ఆంటీ వచ్చి అమ్మని ఆహ్, మీ అమ్మాయిని <laughs> పంపించమన్నారు అనంటే నాన్నగారు ఒప్పుకోలేదు. డాన్స్ వద్దు అని అని చెప్పేసారు.
అయ్యో.
ఆ తర్వాత మళ్ళీ 'భలే తమ్ముడు' ఇది ఎన్టీఆర్ గారి సినిమా అనే దాంట్లో డ్యూయల్ రోల్ ఉంటుంది. దాంట్లో చిన్న పిల్లాడు కావాలి కరెక్ట్‌గా మాస్టర్ మీ రెండో అమ్మాయి సూట్ అవుతుంది అని అడిగారట. తీసుకురండి స్క్రీన్ టెస్ట్‌కి.
ఉమ్.
ఇంటికొచ్చి చెప్తే వాళ్ళిద్దరూ బాగా డిస్కషన్ చేసుకున్నారు. అమ్మ, నాన్నగారు. ఇద్దరు డిస్కస్ చేసుకుని మళ్ళీ ఏం మనం వినం కదా అంత చిన్నప్పుడు. తర్వాత ఏమైందో వద్దనుకున్నారు.
ఉమ్.
అట్లాగా వచ్చాయి. కానీ రేడియోకి మాత్రం మేమందరం ప్లే బ్యాక్ కదా!
అదే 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 ఆ బ్యాక్ వరకు ఓకే అంటారు.
అంతే అంతే తెర వెనుక మనుషులం. అది.
ఉమ్.
అన్నయ్య కూడా డబ్బింగ్ వాయిస్ మీదే బతికాడు తను.
అవును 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 నిజమే.
అదే. హ్మ్. రేడియో స్టేషన్‌కి మాత్రం రెగ్యులర్‌గా వెళ్ళేవాళ్ళం.
ఉమ్.
ఎవ్రీ వీక్ మేము వె మేము లేకుండా పిల్లల ప్రోగ్రామ్ జరగదంతే.
ఉహుం.
<laughs> రేడియో తాతయ్య.
రేడియో తాతయ్య, అవును.
హ్మ్.
ఆయన ఆ, చాలా అంటే చాలా మా అందరూ ఆ, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్. అవును.
మెడ్రాస్ ఆల్ ఇండియా రేడియో అంటే ఒక చాలా పేరున్న రేడియో స్టేషన్ అప్పుడు.
యెస్. సండే పొద్దున్నే వెళ్ళిపోయేవాళ్ళం. కారు కోసం వెయిట్ చేయడం అవేం లేవు.
ఆ, అంతే వెళ్ళిపోవడమే.
<laughs> మొత్తం గ్యాంగ్ అందరం వెళ్ళిపోయేవాళ్ళం. చాలా బావుండేది.
ఉమ్. అమ్మగారు ఏమనేవారమ్మా ఈ ఆ రోజుల్లో? అంటే ఇంత ఇంతటి ఒక లెజెండ్కి భార్య అవ్వడం, అలాగే ఇన్- ఒక పరిశ్రమ ఇలా చూడడం అనేది, ఇంటి పట్టునున్నా కూడా కొద్ది గొప్ప హంగులు అవన్నీ చూసుంటారు కదా, ఏమనేవారు అమ్మగారు?
అవును. అవును. ఆ సెలబ్రిటీ స్టేటస్ అంతా చూసారావిడ.
ఉమ్.
అదే. కానీ ఇంట్లో మాత్రం అమ్ అమ్మ అమ్మే ఇన్‌చార్జ్ కదా ఇంటికి.
అవును.
ఎక్కువగా బయటికెళ్ళేవాళ్ళు కాదు. ఆహ్, ప్రివ్యూస్ వేస్తే మాత్రం ఫ్యామిలీ అంతా వెళ్ళేవాళ్ళం.
ఉమ్.
అసలు సినిమాకి టికెట్ కొనుక్కుని ఎళ్తారని కూడా న అప్పుడు తెలీదు.
అంటే మీకు అందరు అన్నీ ఫ్రీయా మీకు, లేదు అసలు వాళ్ళ?
ఆ! ప్రివ్యూసే నాన్నగారు అన్నిట్లో పాడేవాళ్ళు. అందులో వేసిన వాళ్ళందరికీ ప్రివ్యూ వేస్తారు.
ఉమ్.
అందులోనూ రామారావు గారి ఫ్యామిలీ పెద్దది.
ఉమ్.
మా ఇంట్లోను మేము ఐదుగురం. కొంచెం కష్టం అని వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీకి సెపరేట్‌గా షో వేసేవాళ్ళు.
ఉమ్.
మేమందరం వెళ్ళి చూసేవాళ్ళం అన్నమాట.
ఉమ్.
బావుండేది.